wellness coach గా ఒక పొజిషన్లోకి వచ్చిన తర్వాత స్పాన్సర్ ఏం చేయాలంటే కింద ఫస్ట్ లైన్స్ కానీ సెకండ్ లైన్స్ కానీ వాళ్ళకి అందరికీ కూర్చుని పెట్టి చక్కగా బయట క్యాంపెయిన్స్ కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా చక్కగా వాళ్ళకి అన్నీ నేర్పించి ఒక అవగాహన తెప్పించేలాగా వాళ్ళకి రియల్గా అన్నీ నేర్పాలన్నమాట. నేర్పితేనే వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళు కూడా రేపొద్దున మన పొజిషన్కి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం ఖచ్చితంగా మనం శ్రద్ధగా వాళ్ళకి ప్రతిదీ చక్కగా నేర్పుతూ వాళ్ళకి లైవ్లో మనం కస్టమర్తో రిలేషన్షిప్ ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా కౌన్సిలింగ్ చేయాలి, అలాగే బాడీ చెకప్ ఎలా చేయాలి, అలాగే బాడీ ఎవల్యూషన్ షీట్ అనేది ఎలా రాయాలి, ఇవన్నీ కూడా మనము వాళ్ళతో స్మైల్తో చక్కగా ఆహ్లాదకరంగా అన్నీ వాళ్ళకి తెలుసుకునేలాగా డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తూ వాళ్ళకి మనం చెప్పగలగాలి. అలాగే అక్కడ కస్టమర్తో కూడా మనం ఎలా డీల్ చేయాలి, వాళ్ళు ఎలా నిలబడాలి, ప్రతిదీ కూడా మనం చెబుతూ కొత్తగా వచ్చిన కోచ్కి కూడా మనం నేర్పుతూ చూపించాలన్నమాట. చూపిస్తేనే వాళ్ళు కూడా ఒక మంచి కోచ్గా మంచి స్పాన్సర్గా నిలబడతారు.